భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర 4వ మహాసభ ప్రజా సమస్యల మీద చర్చించడం జరిగింది. ఇప్పటికే అనేక తీర్మానాలు ఆమోదించడం జరిగింది. రైతుల కనీస మద్దతు ధర, నిర్వాసితుల సమస్య, అట్లనే రాష్ట్రంలో ఉన్న 1,30,00,000 మంది కార్మికుల కనీస వేతనాలు, ఇండ్లు ఇండ్ల స్థలాల సమస్య, ఉపాధి హామీ కూలీల సమస్య, మూసీ ప్రక్షాళన పేరుతో సాగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు సమస్య, ఇట్లా అనేక సమస్యలు మహాసభ చర్చించింది. వాటి మీద భవిష్యత్తు కార్యాచరణకు తీర్మానాలు రైతులకు సంబంధించి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేయాలని దేశవ్యాప్త పోరాటం జరుగుతున్నది. మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తున్నది, మాట తప్పింది, మద్దతు ధర చట్టబద్ధం చేయడానికి సిద్ధంగా లేదు. ఇది మోసపూరితమైన. రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం కూడా ఎన్నికలకు ముందు స్పష్టమైన వాగ్దానం చేసింది. 6 పంటలకు బోనస్ చెల్లిస్తామని, 4 పంటలకు మద్దతు ధర తామే నిర్ణయిస్తామని చేసినటువంటి వాగ్దానాన్ని ఆ ఊసెత్తటం లేదు. అట్లానే నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి. ఓఆర్ఆర్ పేరు మీద, భారత్మాల పేరు మీద, గ్రీన్ఫీల్డ్ హైవే పేరు మీద భూములు బలవంతంగా రైతుల నుంచి గుంజుకుంటున్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ ధరకు 3 రెట్లు చెల్లించాలి. కానీ కనీసం మార్కెట్ ధర చెల్లించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. రైతులను దగా చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలు ఎట్లా ఉత్పత్తిదారులో రైతులు కూడా అంతకంటే మించి ఉత్పత్తిదారులు. పారిశ్రామికవేత్తల పట్ల వ్యవహరించేటువంటి తీరు ఒక రకంగా ఉన్నది, రైతుల పట్ల వ్యవహరించే తీరు మరో రకంగా ఉన్నది. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, బోబెడుతున్నటువంటి రైతు గురించి ప్రభుత్వం వ్యవహరించేటువంటి తీరు అత్యంత బాధ్యతారహిత. అట్లనే 1,30,00,000 మంది కార్మికులకు సంబంధించి కనీస వేతనంగా ఈరోజు నెలకు 26,000 రూపాయలుంటే తప్ప కుటుంబం మినిమం బతకడానికి అవకాశం లేదు అనేది శాస్త్రీయంగా వేసిన అంచనా. కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ యజమానుల సేవలో ఉన్నారు, కాంట్రాక్టర్ల సేవలో ఉన్నారు. కనీస వేతనాన్ని న్యాయబద్ధంగా నిర్ణయించడానికి సిద్ధంగా లేరు. మోడీ ప్రభుత్వం ఇచ్చిన కనీస వేతనాల జీవో అది చూస్తే మనం సిగ్గుపడతాం, సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి క్షేత్రస్థాయి కనీస వేతనాల జీవో చెప్తున్నది.